ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద పెడుతున్నటువంటి కేసులను పరిశీలిస్తే చాలా విచిత్ర విచిత్రంగా ఉన్నాయి. మొదటిగా ముంబైకి చెందినటువంటి నటి జత్వాని కేసు, వాళ్ళ అధికారంలో ఉండగా ఆమె విచారణలో భాగంగా ఆమె పైన ఏదో చేశారని, దానికి కారణమైనటువంటి విచారించినటువంటి పోలీసు అధికారులను కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఆమెకు ఏదన్నా అన్యాయం జరిగింటే ఆమె అప్పుడే కోర్టుకు పోవచ్చు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు. కానీ అప్పుడు వెళ్ళలే. కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రోద్బలంతో ఆమె కేసును బయటకు తెచ్చి ఆ విధమైనటువంటి పరిణామాలు వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. తర్వాత రెండవ కేసు మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కేసు అనేది చాలా విచిత్రమైనటువంటి కేసు. ఎవరో ఒక బాలిక మీద అత్యాచార సంఘటన జరిగిందనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులే భాస్కర్ రెడ్డి గారికి సమాచారం ఇచ్చే ఆయన పోయి ఆ బాలికను పరామర్శించి హాస్పిటల్లో జాయిన్ చేయించి తన వంతు సహాయం చేస్తే తిరిగి ఆయన పైన మీదనే పోక్సో కేసు నమోదు చేయడం జరిగింది. మళ్ళీ ఏం జరిగింది, వాళ్ళ తండ్రి గారే వచ్చి నాకు ఏమి తెలియదు, పోలీసులే ఒక తెల్లని కాగితం మీద నా చేత సంతకం చేయించుకుని వెళ్ళిపోయినారన్నారు. అంటే కాపాడినటువంటి వ్యక్తి మీదనే తిరిగి కేసు పెడితే ఇంకా ఏం మాట్లాడాలి? అది ఒక విచిత్రమైన కేసు. ఇప్పుడు తాజాగా మన పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనే ఒక ఎపిసోడ్ జరిగింది ఆ కాకినాడ పోర్టులో. అధికారంలో లేనప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ పోర్టుకు సంబంధించినట్టు కేవీ రావు గారి మీద ఎన్నెన్నో వ్యాఖ్యలు చేసిండ్రు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త కేసును బయటకు తీసిండ్రు. అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆ పోర్టులో కొన్ని వాటాలను బలవంతంగా రాయించుకున్నారని. ఇంతకంటే విచిత్రం ఉంటుందే? ఒక వ్యాపారవేత్త ఎవరైనా బలవంతం చేస్తే తనకు ఉన్నటువంటి వాటాలను ఏరే వాళ్ళకి ఇస్తారా? ఒకవేళ ఆయన ఏదైనా ఇష్టపూర్వకం ఇచ్చి కొనుక్కునే అవకాశం ఉంది. కానీ అట్లా చెప్పట్లేదే, వీళ్ళు బలవంతంగా రాయించుకున్నారు, ఆక్రమించుకున్నారని చెప్తా ఉన్నారు. అలాంటి కేసులు పెట్టిండ్రు కూడా. ఇంత ఒకవేళ కేవీ రావు గారే నిజంగా ఆయన దగ్గరగిన అలాంటి పరిస్థితి ఉండి అలా వాటాలు వలగిన మిమ్మల్ని ఆక్రమించుకుని ఉంటే మీరు ఎందుకు అప్పుడు కేసు పెట్టలేదు? ఏం ఏపీలో హైకోర్టు లేకపోతే ఢిల్లీలో సుప్రీంకోర్టు లేదా? అంటే ఇంత విచిత్రమైన కేసులు. అదేవిధంగా సజ్జల భార్గవ్ది, సరే వైసీపీ సోషల్ మీడియా మీద ఎటు కేసులు జరుగుతాయి అనుకోండి. ఇప్పుడు ప్రతి పార్టీకి ఒక మీడియా కన్వీనర్ ఉంటాడు సోషల్ మీడియాకు. Sajjala Bhargava Reddy Y C P social media convener ఉన్నాడని, కన్వీనర్ ఉన్నంత మాత్రాన ప్రతి పోస్టుకు అతను బాధ్యతలు అవుతాడా? ఒకవేళ అతని గిన రేపు అరెస్ట్ చేస్తే పోలీసులు అతని మీద ఏ విధమైన సెక్షన్లు పెడతారు, అతని మీద కేసు ఏ విధంగా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, ఆ సెక్షన్లో బట్టి ఒకవేళ అతను అరెస్ట్ అయితే అతను ఏం చెప్పినాడని వీళ్ళు చెప్పొచ్చు. నాకు జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను చెప్పినాను, నేను పెట్టమని చెప్పినాను అనే విధంగా చెప్పిస్తారు. అప్పుడంటే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా? ఈ విధంగా ఆరోపణలు ఒక రకంగా చెప్పాలంటే చిత్ర విచిత్రమైనటువంటి రాజకీయ విన్యాసాలు చేస్తూ అధికారం ఉంది కాదని చేస్తే రేపు మీ పరిస్థితి ఏంది? అధికారం శాశ్వతం కాదు కదా. ఇప్పుడు ఒక వ్యాపారస్తుడు ఉంటాడు, వాడిని భయపెట్టి లేనటువంటి విషయాన్ని గత ప్రభుత్వం మీ మీద ఏదో బలవంతం చేసిందని వాటాలు రాయించుకున్నదని అబద్ధాలు ఆడి అలాంటి స్టేట్మెంట్లు మీరు ఇప్పిస్తే పోలీసులకు వాళ్ళు కేసులు పెట్టక ఏం చేస్తారు? ఆ కేసులు నిజమా కాదని తెలుసుకోవడానికి ఎంత టైం పడుతుంది? ఉన్న చట్టాల ప్రకారం వాళ్ళు అరెస్ట్ అయితే వాళ్ళు దోష నిర్దేశ నిర్దోషాన్ని తెలియడానికి ఎంత టైం పడుతుంది? ఎంతోమందిని చూసినాం, సంవత్సరాల కొద్దీ జైలుల్లో మగ్గి చివరిగా దో నిర్దోషులుగా బయటకు విడుదలైన వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి ఆ కాలాన్ని ఎవరు తిరిగి వాళ్ళు కట్టించగలుగుతారు? సంవత్సరం రెండు సంవత్సరాలు జైల్లో ఉంటే చేయని తప్పుకు ఆ విలువైన కాలాన్ని ఎవరు కట్టించగలుగుతారు? ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానమేనా? మీ ప్రభుత్వం ఉంది కాదని మీరు చెప్పిన వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే, మీరు చెప్పిన కొందరు వ్యాపారవేత్తలను వాళ్ళ దగ్గర పోయి మీరు ఇదో పలాని గవర్నమెంట్, పలాని జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి మా దగ్గర బలవంతంగా వాటాలు తీసుకున్నారని వాళ్ళ చేత స్టేట్మెంట్లు ఇప్పించే ఇంతకంటే విచిత్రమైనది ఏమైనా ఉంటుందే? ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇప్పుడు ఒకటి చేస్తే రాబోయే కాలంలో చాలా జరుగుతాయి. ఒకవేళ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన ఉండిండొచ్చు, ఆయనకు వయసు రీత్యా రాజకీయంగా చివరి అవకాశం ఆయనకు అయిండొచ్చు. కానీ నేను పోత పోత కక్ష అంతా తీర్చుకుంటామంటే కుదరదు. మీరు పోయినా మీ పార్టీ ఉంటుంది, మీ పార్టీకి ఎవరో ఒకరు ప్రాతినిధ్యం వహిస్తారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి. అంటే మనం ఇక్కడ ఉన్న ఒకరిని బెదిరించాలని కాదు, ఈ దుష్ట సంప్రదాయం మంచిది కాదు. ఏంది అసలు తప్పు చేసే కేసులు పెట్టండి, అంతేగాని తలా తోక లేకుండా వ్యాపారవేత్తలు వాళ్ళు చెప్ప ఒకవేళ కేవీ రావు గారికి అన్యాయం జరిగింటే ఎప్పటి నుంచి ఆయన ఆధ్వర్యంలో కోర్టు ఉంది? ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఎక్కడైనా కంప్లైంట్ చేయలేదే అంటే మీరు ఇప్పుడు చేపించారు ఆయన చేత. ఇల్లే కాదు, ముందు ముందు ఇంకా చాలా చేపిపోతారు. ఇది మంచిది కాదు. ఇంత చిత్ర విచిత్రమైన కేసులు పెడుతూ ప్రా పాలనను గాలికి వదిలేసి ప్రజలకు అన్యాయం చేస్తూ మళ్ళీ మాది మంచి ప్రభుత్వం అంటూ, మా కూటమి ప్రభుత్వం ముప్పై ఏళ్ళ పాటు కొనసాగాలంటూ మీ ఆలోచనలు ఉంటే ఇంక ఏం మాట్లాడాలి? ఇది మంచిది కాదు. ఆలోచించుకోండి. ఆలోచించడం కాదు, ఇంతకు రెండంతల పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. అధికారం ఉంది కాదని విలువ లేనటువంటి మాటలు, తలా తోకలేని కేసులు పెడతా పోతా ఉంటే న్యాయస్థానాలు కనుక ఏ విధంగా వాటిని పరిశీలించగలుగుతాయి? ఇప్పుడు ఉన్నట్టు వీటన్నిటికి బాధ్యులుగా జగన్మోహన్ రెడ్డిని చేసి ఆయన అరెస్ట్ చేసి అది నిజమా కాదా తెలుసుకోవడానికి కొంత టైం జైల్లో ఉంటే ఆ విలువైన సమయాన్ని ఎవరు తెచ్చగలుగుతారు?
ఎవరు తెచ్చిలేరు కదా. న్యాయస్థానాలు కూడా అప్పటికప్పుడు తీర్పు ఇచ్చి ఇతను తప్పు చేసినాడని కానీ తప్పు చేయలేదని కానీ ఇచ్చే పరిస్థితి భారతదేశం లేదు కదా. ఎన్నో కేసులు చూసినాం, సంవత్సరాల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి, సంవత్సరాల తరబడి జైలు కేసు కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాంటిది అంత ఈజీగా ఒక వ్యక్తి మీద కేసు పెట్టాలనే ఆలోచన కానీ, తమ చేతుల్లో ఉంది అని సిఐడిని ఉపయోగించుకోవడం కానీ ఇది కరెక్టా? మీరు చాలామంది అనొచ్చు అట్టేటప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద కేసు పెట్టినారా కానీ పెట్టిండొచ్చు, కానీ ఇంత విచిత్రమైన కేసులు ఎక్కర్లేవే. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసును సూచి అసలు ప్రజాస్వామ్యం పట్టపగలు కూనైపోయింది అంటారు ఎవరైనా ఆ మాట, ఆ పరిణామం చూస్తే అంత ఘోరమా? ఎటు సోషల్ మీడియా కార్యకర్తలపై చేసి చేస్తున్నారు, చేయండి, ఎవరో తప్పు చేసింటే దానికి ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఇటువైపు కూడా ఆలోచించాలి కదా. ఈరోజు కూడా అంబటి రాంబాబు గారు వాడెవడో సీమరాజా అంట, వాడు మాట్లాడే మాటలు ఆశ్చర్యకరం అనిపించదు. మొన్న దారిన పోయేవాడు పోకుండా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి నేను దూరపోతుండని కారులో వాడు సెల్ఫీ వీడియో తీసి అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్ల ఏం సందేశాన్ని ఇచ్చరు? అవి తప్పుగా కనపడడం లేదా? ఒక ప్రతిపక్ష నాయుడు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంట్లోకి వాడు ఎవడో ఒకడు తెలియని ఒక పోరంబాకు ఎదవా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి దూసుకొని పోతావా? ఎట్లా పోగలుగుతావు నువ్వు? అసలు ఎవడరా స్వామి నువ్వు? ఏం బతకాలని ఆశలు లేవా? తప్పు అది, ఆలోచించుకు. ఈరోజు ఏదో పార్టీ అండగా ఉంది అని అండగా ఉన్నా కూడా ఒక పార్టీ ఎవడన్నా తెగించింది అనుకుని ఇబ్బంది పడతారు, మంచిది కాదు అది. చేయండి, ఎవరు వద్దను, రాజకీయం మాట్లాడండి, తప్పులుంటే ఎత్తి చూపండి, అంతేగాని హద్దు మీరి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తూ ఉంటే ఎవరికైనా బాధ కలిగినోడు, ఎవరైనా ఒకవేళ కోపోద్రేకానికి గురైనటువంటి వాడు చేయరాని ఏదైనా చేస్తే ఎవడు బాధ్యులు? ఒకవైపు ఏమో ఇలా మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేస్తా, ఇంకొక వైపు రోజు లేచి నుంచి మొత్తుకుంటుండ్రు, ఇదో మా మీద ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుండ్రు, ఈ విధమైనటువంటి పోస్టులు పెడుతుండ్రని ఆ వల్ల వైసీపీ వాళ్ళు మొత్తుకుంటుంటే ఆ కేసును పరిగణనలు తీసుకునే వాళ్ళు కానీ, కేసును నమోదు చేసేవాళ్ళు కానీ ఎవడే కానీ లేడే. ఎట్లా ఎట్లా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు కానీ మిగతా పార్టీలు కానీ ఎలా బతకగలుగుతాయి? ఇక్కడేమో ఇంకొకటి ఆలోచించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునేమో అదేదో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏదో అంతా దాన్ని లీడ్ చేస్తుండారంటారు, కానీ అలాంటి పరిస్థితి ఎక్కడ మాకైతే కనిపించడం లేదు. కేసులు పెడతా ఉండ్రు, అరెస్టులు జరుగుతుండయి, రోజు రోజు శృతి మించిపోతుండయి. లీగల్గా మీరు మరి ఏ విధమైన ఫైట్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. చూసే వాళ్ళకైతే కొద్దిగా భయంగానే ఉంది, ఇబ్బందిగానే ఉంది. ఎప్పుడో పెట్టిన కేసులు తీసుకుని జైల్లో పడుతుంటే వాడు ఇప్పుడు కూడా సీమరాజు అనేవాడు వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా మెడనేసుకొని వాడు మాట్లాడే భాష, వాని హావభావాలు ఏంది అసలు? పోలీసులు ఏం చేస్తున్నారు? ఈ న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? ఆ వ్యక్తి మీకు ఎక్కడ కనపడడం లేదా? ఇంత ఘోరమా అధికారం ఉంటే?
మంచిది కాదు, ఆలోచించుకోండి బ్రదర్ మీరు కూడా ఒకసారి. అధికారం శాశ్వతం కాదు. ఇలానే వైసీపీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలామంది తెలిసి తెలియక విరవేగారు. ఇప్పుడు ఏమైంది? అదే పరిస్థితి మీకు వస్తుంది. మంచిది కాదు. చేయండి, మీరు యూట్యూబ్లు చేసుకోండి, ఛానల్ రన్ చేసుకోండి, తెలుగుదేశానికి సపోర్ట్గా మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారి పది కాలాల పాటు సీఎం ఉండాలని కోరుకోండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు. కానీ పద్ధతిగా ఫాలో కావండి. అధికారం లేదని మీ ఇష్టం వచ్చి ఎవరి ఇళ్ళ మీదకి వాళ్ళ ఇళ్ళ మీదకి పోతాను, మీరు సెల్ఫీలు వీడియోలు తీసుకోవడం, ఈ అక్రమ కట్టడాలు అనడం, నీ అంతటి నువ్వు నిర్ధారించి నువ్వేం సుప్రీంకోర్టు జడ్జి కాదు స్వామి, కొద్దిగా ఆలోచించుకో. హద్దులు మీరితే ఎవరికైనా తలతిక్క రేగుతుంది, అంత ఈజీగా ఉండదు. ప్రతి దానికి కేసులు పెట్టి భయపడతామంటే అందరూ భయపడరు అన్ని వేళలా, అది గుర్తుపెట్టుకొని ఉండండి.